లేస్తే మనిషిని కాదన్నట్లుగా వ్యవహరిస్తోన్న పాకిస్తాన్ అసలు బండారం బయటపడింది. పాకిస్తాన్ దగ్గర ఆయుధాలు కాదు, ఉన్న ఆయుధాల్లో మందుగుండు సామాగ్రి కరిగిపోయిందని పాక్కే చెందిన డిఫెన్స్ సంస్థ ఓ రహస్య నివేదిక బయటపడింది. యుద్ధం అంటూ వస్తే నాలుగంటే నాలుగు రోజులు కూడా నిలబడలేనంతగా అమ్యునిషన్ వ్యవస్థ అడుగంటిపోయిందని ఈ నివేదిక చెప్తోంది. వాస్తవ పరిస్థితి ఇది కాగా పైకి మాత్రం చండ ప్రచండ యుద్ధం చేస్తాం, అణుబాంబులేస్తామంటూ ప్రకటించడం పాక్ పాలకులకే చెల్లింది. ఆ డీటెయిల్స్ ఈ స్టోరీలో చూడండి.
ప్రగల్భాల పాక్ యుద్ధరంగంలో నిలిచేది నాలుగు రోజులే. బయటపడిన పక్కా ఆధారాలు. మే రెండు నాటి స్పెషల్ కార్ప్స్ కమాండర్ మీటులో ఆయుధాల కొరతని ఎత్తి చూపిన సైనికులు. ఆయుధాలు అడుగంటిన పాకిస్తాన్ నోటి తీటలో మాత్రం నెంబర్ వన్. అమేయ శక్తిగా ఆవిర్భవించిన భారత్ సైన్యం ముందు పాకిస్తాన్ దూది పింజల్లా ఎగిరిపోవాల్సిందే. ఇది స్వయంగా Pakistan army internal information. Pakistan ordnance factories సమాచారం ప్రకారం ఇప్పుడున్న ఆయుధ సామగ్రితో భారత్తో యుద్ధానికి దిగితే పాకిస్తాన్ సైన్యం గట్టిగా తొంభై ఆరు గంటలు కూడా నిలబడలేదట. చైనా నుంచి దిగుమతి చేసుకున్న హోవిట్జర్ ట్యాంకుల్లో నింపడానికి అవసరమైన నూట యాభై ఐదు ఎంఎం షెల్స్ భారీగా తగ్గిపోయాయి. అలానే బిఎం ట్వంటీ వన్ సిస్టమ్స్లో వాడే నూట ఇరవై రెండు ఎంఎం రాకెట్లు కూడా పూర్తిగా తగ్గిపోయినట్లు పాకిస్తాన్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ నివేదిక చెప్తోంది. మరి ఈ ఆయుధాలు లేకుండా పోరాటం ఎలా చేద్దామని పాక్ అనుకుంటుంది అంటే కేవలం వట్టి మాటలతోనే. మా దగ్గర అణుబాంబులున్నాయంటూ కంపు కొట్టించడమే తప్ప నిజంగా వార్ ప్లేస్లో దిగితే గట్టిగా నాలుగు రోజులు కూడా ఈ ఆయుధాలు సరిపోవు. మరి పాకిస్తాన్ తన బడ్జెట్లో రక్షణ రంగానికి ఎక్కువ కేటాయింపులు చేసింది కదా, ఆయుధాలన్నీ ఎటు పోయాయి అంటారా? ఇక్కడే అసలు విషయం ఉంది. పాకిస్తాన్ తన దగ్గరున్న నూట ఇరవై రెండు ఎంఎం, నూట యాభై ఐదు ఎంఎం షెల్స్ అన్నీ కూడా యుక్రెయిన్కి సరఫరా చేసింది. రష్యా యుక్రెయిన్పై దాడి చేసిన తర్వాత యుక్రెయిన్ అవసరాన్ని పాకిస్తాన్ వాడుకుంది, తన ఆయుధాలను అమ్మేసింది. దీంతో ఇప్పటికిప్పుడు ఈ పేలుడు సామగ్రి, ఆయుధాలు తయారు చేసుకోవడం సాధ్యపడదు. అసలు పాకిస్తాన్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ అనేది ఆ దేశంలో అవసరాల కోసం ఏర్పాటు చేసింది.
మే నెల రెండవ తేదీన స్పెషల్ కార్ప్స్ కమాండర్స్ కాన్ఫరెన్స్లో కొందరు కమాండర్స్ ఇదే విషయాన్ని పాక్ ఆర్మీ చీఫ్కి, నేషనల్ సెక్యూరిటీ అడ్వైజింగ్ వింగ్కి తెలిపినట్లు సమాచారం. అంతేకాదు, ఇంకా దారుణమైన విషయాలు కూడా బయటపడుతున్నాయి. ఆర్థిక సంక్షోభం నేపథ్యంలో అసలు పాక్ ఆర్మీకి అవసరమైన వ్యవహారాలు కూడా నిర్వహించడం లేదట. ద్రవ్యోల్బణం భారీగా పెరగడం, ఆర్థిక ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని ఆర్మీకి సరఫరా చేయాల్సిన నిత్యావసర సరుకుల్లోనూ కోత పెట్టారు అంటున్నారు. అంటే ఓ రకంగా సరైన తిండికి కూడా గతి లేకుండా పోయింది పాక్ సైన్యానికి. సైనికుల శారీరక దారుఢ్యాన్ని పరీక్షించడానికి నిర్వహించే ఆర్మీ ఎక్సర్సైజులు, వార్ గేమ్స్ కూడా ఆపేశారట. కొన్ని సైనిక వాహనాలకు అసలు పెట్రోల్, డీజిల్ లేక బయటికి కూడా తీయడం లేదట. ఇలాంటి స్థితిలోకి పాక్ ఆర్మీని ఇక్కడి పాలకులు నెట్టేశారు. తీరా ఇప్పుడు భారత్ దాడి చేస్తుందనే భయంతో హడావుడిగా ఆర్మీని విన్యాసాలకు సిద్ధం చేశారు.